Carrot halwa తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: red carrot 500 grams, full cream milk 500 ml, పంచదార 200 గ్రామ్స్, జీడిపప్పు 10, కిస్మిస్ 10, యాలకుల పొడి కొద్దిగా, నెయ్యి 1 టేబుల్ స్పూన్, ఫుడ్ కలర్ చిటికెడు. carrot halwa తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో క్యారెట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాలు పోసి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఈ halwa లో కోవా వేసుకునే అవసరం ఉండదు, ఈ పాలలోనే కోవా వస్తుంది. ఇలా సైడ్స్కు ఉన్న మీగడను తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక కొద్దిగా ఫుడ్ కలర్, పంచదార వేసి కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరకు వస్తుంది. ఇప్పుడు యాలకుల పొడి, జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrot halwa రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.